Hi friends, welcome back to our channel Jashu Saanu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి నేను మా పొలం దగ్గరకు వచ్చానండి. అక్కడైతే నేను ఒక చిన్న ఫ్రూట్ అయితే చూశాను, అది మీకు చూపించాలనుకుంటున్నాను. అదేంటో చూసేద్దాం పదండి.
చూసి
చూడత్తమ్మ, ఏంటి అత్తమ్మ వాటిని ఏమంటారు?
మనం నాంజేడి అంటాం.
నాంజేడుకాయలా? మన మా సైడ్ అయితే నాంజేడుకాయలు అంటారండి. ఇవి ఆర్గానిక్ డ్రాగన్ ఫ్రూట్ అని కూడా అనొచ్చు వీటిల్ని. చూడండి చెట్టు అయితే ఇది ఇదండి నా నాంజేడు చెట్టు ఇదేనండి.
ముళ్ళు తీసుకొని తినాల డాడీ. నేను ముళ్ళు
కాయలు అయితే ఇలా ఉంటాయి. ఇవి ఈ విధంగా పండిన తర్వాత పచ్చి అయితే ఇలా ఉంటుంది, పువ్వు వచ్చి నెక్స్ట్ కాయ అయితే ఇలా వస్తుంది. వీటిని ఎర్రగా అయిన తర్వాత కాయ కోసుకొని తింటే మనం డ్రాగన్ ఫ్రూట్ అయితే తింటాం కదా, సేమ్ అలానే ఉంటుంది. ఫస్ట్ అయితే కోసేద్దాం.
పట్టుకో,
ఏం కావాలి మంచిగా.
కింద పట్టుకో, కిందే
అయ్యమ్మ నేను కోసినట్టు చూడండి కోసేసాను. దీని కాయను కోసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కొయ్యాలి. కాయ చుట్టూ ముళ్ళు అయితే ఉంటాయి. ఈ ముళ్ళు మొత్తం తీసుకొని కాయ అయితే తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీ ముందు ఒకసారి తిని చూపిస్తాను.
ఒకటి ఉంటుంది
చూడండి తీస్తున్నాను.
నోట్లో అట్టగా చక్కెర ఉంటుంది అందులో.
చూడండి లోపల చూడండి, same dragon fruit, red colour dragon fruit ఎలా ఉంటుందో అలానే ఉంది. ఇలా ఉన్న ఫ్రూట్ని తీసుకొని తినాలి.
చక్కెర ఉందని చూసుకో ముందు. అదే చక్కెర వచ్చిందే అంతే. ఇలా
సేమ్ ఎక్కడైనా దొరికితే అయిపోయిందా?
ఇప్పుడు పెట్టా.
మీకు కూడా మీ సైడు ఈ ఫ్రూట్ కానీ దొరికితే తినండి, టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉంది. బాయ్.